అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం.
ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. May 23, 2025 శుక్రవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి. సూర్యోదయం ఉదయం 5:31, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. తిథి బహుళ ఏకాదశి, సాయంత్రం 6:34 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం ఉత్తరాభద్ర నక్షత్రం, మధ్యాహ్నం 12:27 వరకు. తదుపరి రేవతి నక్షత్రం. యోగం ప్రీతి పగలు 2:04 వరకు. తదుపరి ఆయుష్మాన్. కరణం భవ ఉదయం 9:21 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం 10:30 నుండి 11 గంటల వరకు. తిరిగి సాయంత్రం 6 గంటల నుండి 6:30 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. వర్జము రాత్రి 11:41 నుండి 1:14 వరకు. అమృత గడియలు ఉదయం 8:18 నుండి 9:48 వరకు.
మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.